హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. ఊహూ friend, happy new year.
అయ్యా, 2025 ఫస్ట్ రోజు new year సెలబ్రేషను ఎలా జరుపుకుంటారో మా మేడము మా సారు వాళ్ళందరూ కూడా కువైట్ సిటీ వెళ్తారు. మా వాళ్ళందరికీ టిప్ టాప్గా మొత్తం కువైట్ సిటీలో ధూమ్ధామ్గా లైటింగ్లు బిల్డింగ్లు అన్నీ కూడా చూపిద్దాం అనుకున్నాను. ఫస్ట్ రోజు ఆశ్చర్యం వేసింది. ఇదిగోండి ఎడారిలోకి అయితే తీసుకొచ్చారు. నేను అనుకున్నది ఒకటే, అయ్యింది ఒకటే. సిటీకి వెళ్ళి శుభ్రంగా new year celebrations అన్నీ చూపిద్దాం అనుకున్నాను. తీరా మళ్ళీ ఎడారి వీడియోతోనే వచ్చాను. చూడండి ఫ్రెండ్, నేనైతే షాక్ అయ్యాను. నిజంగాను సెలబ్రేషన్కి ఏ సిటీకి వెళ్తారనుకున్నాను, వీళ్ళు మళ్ళీ ఎడారిలోకి అయితే వచ్చారు చలిమంటలు కాగుతాకి. ఇక్కడ జనవరి 1 new year celebration చేసుకోవడానికి అయితే మళ్ళీ ఎక్కడికైతే రావడం అయితే జరిగింది. చూడండి, అసలు పాపం మొన్న గాలి వేసింది 2024లో, ఆ గాలికి మొత్తం కొట్టుకుపోయింది. కానీ మళ్ళీ మొన్న 31 ఆ రోజు వచ్చి మేము ఇదిగోండి ఈ కార్యక్రమం అయితే చేసాము. మొత్తం నీట్గా గుడ్డ అంతా కట్టేసి ఈ ఉయ్యాలన్నీ కూడా నీట్గా సర్ది పెట్టాము. చిన్నపిల్లలు ఆడుకునే ఉయ్యాలు చూడండి ఎలా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి కదా. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు ధూమ్ధామ్గా పార్టీ చేసుకుని హ్యాపీగా ఈ new year సెలబ్రేషన్ చేసుకోవడానికి అయితే మా సార్ వాళ్ళ ఫ్యామిలీ అయితే రావడం అయితే జరిగింది. జనవరి 1 ఇదిగోండి. అసలు ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ ఉంటాయి అనేసి అనుకోలేదు నేను. చూడండి, ఇవన్నీ కూడా పాపం అప్పుడు గాలికి అన్నీ కూడా ఎగిరిపోయినాయి. మళ్ళీ యథావిధిగా రెడీ అయితే చేయడం అయితే జరిగింది. ఇదిగోండి, ఇది కువైట్లో శీతాకాలం వచ్చిందంటే చలిమంటలో కాసుకుంటారు. ఇలా ఎడారిలోకి వచ్చి గుడారాలు వేసుకుని అందులో కాగుతారు. చలిమంటలో బొగ్గులు గట్ట వేసుకుని పుల్లలు గట్ట మంటెట్టుకుని అందులోనే కాగుతారు. ఎందుకనేసి అంటే చాలా చల్లగా ఉంటుంది కదా. మంచు అనేది కురవడం వల్ల వీళ్ళకి ఎక్కడ దగ్గులు రంపలు జ్వరాలు ఎక్కడైనా వస్తాయి అనేసి భయం వేసి ఇలా గుడారాల్లో కాచుకుంటారు. చాలామంది ఏమనుకుంటారంటే ఎడారిలోకి వెళ్తారు, ఎడారిలో చలిమంటలు కాగుతారు కదా అనేసి అనుకుంటారు. వాళ్ళు ఇలా ఎడారిలో బయట ఇసుకలో కాయరు చలిమంటలు, ఎలా గుడారాలు కట్టుకుని అందులో చలిమంటలు కాగుతారు. చూడండి ఎలా ఉన్నాయో. ఇవే కువైట్లో గుడారాలు వేసుకుని చలిమంటలు కాగుతారు. చాలామందికి తెలుసు, కొత్త వాళ్ళకి తెలీదు, కొంచెం కొత్త మెంబర్స్ చూస్తూ ఉంటారు కదా అనేసి చెప్పడం అయితే జరుగుతుంది మళ్ళీ మళ్ళీనే. ఇదిగోండి, నేను ఆల్రెడీ రెడీ చేసి అయితే పెట్టాను. ఆల్మోస్ట్ మా సార్లు మేడమ్స్ అందరూ కూడా వచ్చేసారు. ఇలా ఇసుకేయాలి, ఐరన్ రేకు ఉంది కదా, ఆ రేకులో ఇసుకతో నింపాలన్నమాట. అందులో బొగ్గేసుకుంటే కూర్చుంటారు. ఇవన్నీ కూడా ఎగిరిపోయినాయి. లాస్ట్ వీడియోలో చూసుకుంటే ఇవన్నీ కూడా ఎగిరిపోయినాయి, ఎక్కడెక్కడ వెళ్ళిపోయినాయి. అవన్నీ ఎత్తుకొచ్చి ఏరి ఎడారిలో తీసుకొచ్చి మళ్ళీ అన్నీ సెట్ చేయడం అయితే జరిగింది. ఇదిగోండి, ఇలా ఉంటాయి బొగ్గులు.
ఈ బొగ్గుల్ని ఇలాగా మంట పెట్టి అందులో వెయ్యాలి. ఇప్పుడు ఇసుక రెడీ చేశాను కదా, ఇదిగోండి దీంట్లో తీసుకొచ్చి ఆ బొగ్గుల్ని ఇంకా పుల్లలేసి పెద్ద మంట కింద పెట్టాలన్నమాట. వీళ్ళ చుట్టూరు కూర్చుని అక్కడ మక్కద్దాలు ఉన్నాయి కదా, పరుపులు కట్టను సీట్లు, అక్కడ కూర్చుని ఇలా చలిమంటలు కాగుతారు, సాయిలు గవ్వలు తాగుతారు అనమాట. నాది ఈ ప్లేసు, సాయిలు గవ్వలు కాతను అక్కడ కూర్చుని అక్కడ కాసి మళ్ళీ వీళ్ళకి ఇచ్చి సాయిలు గవ్వలు పోసి అయిపోయిన తర్వాత మళ్ళీ గిన్నెలు పండ్లు అన్నీ నేనే కడుక్కోవాలి. ఇదిగోండి టేప్ రికార్డు పెట్టుకుని మా సారు మంచిగా చాయలు గవ్వలు తాగి ఇప్పుడే బయటికి వెళ్ళాడు వాళ్ళ వాళ్ళ దగ్గరికి. ఇదిగోండి ఇలా మంట వేసి చలిమంటలు వేస్తాను అనమాట. దీని చుట్టూరు కూర్చుంటారు. ఆల్మోస్ట్ వచ్చేస్తున్నారు, కొంతమంది వచ్చారు మా సార్ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు రావాలి. ముందు వీళ్ళే వస్తారు. వీళ్ళు వచ్చి అక్కడ అన్నీ రెడీ చేసుకుంటారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఇదిగోండి ఒక దాంట్లో చాయ్, ఒక దాంట్లో గవ్వ. గవ్వ అంటే కాఫీ గింజలు ఉంటాయి. ఆ కాఫీ గింజల్ని వీళ్ళు మరగబెట్టుకుని తాగుతారు వాటర్లోనే. ఆహా, ఇదిగోండి నాకైతే ఈరోజు జనవరి 1 ఈ యొక్క రోజున చికెను దమ్ బిర్యానీ అయితే రావడం అయితే జరిగింది. సూపర్ అయితే ఉంది. మన ఇండియన్ బాస్మతి రైస్తో ఇరక్కొడేశారు దమ్ బిర్యానీ. ఎడారిలో ఈ చల్లదనంలో వేడివేడిగా తింటుంటే దమ్ బిర్యానీ సూపర్ అయితే ఉంది చూడండి. ఓరి నాయన, కువైట్ వాళ్ళు కారము ఉప్పు గట్ట తినరు అనేసి అనుకుంటాం కానండి, చూడండి అవి మిరప్పొడి, మిరప్పొడి కలుపుకుని తింటారు వాళ్ళు. మనమైతే డైరెక్ట్ కారము అన్నీ ఉప్పు గట్ట వేసుకుని కూరలో తింటాం. వీళ్ళు ఏంటంటే నార్మల్ చప్ప చప్పగా వండుకొని సపరేట్గా వాళ్ళకి మంట కాగితే మంట కావాల్సి వస్తే కనుక ఇలాగ పచ్చిమిరపకాయల పొడి ఉంటుంది కదా, పొడి కలుపుకుని తింటారు. ఇదండి మొత్తానికి అయితే నాకైతే ఈరోజు శుభ్రంగా భోజనం అయితే పెట్టారు. పొద్దున్న నుంచి కూడా వాసిపోయింది. శుభ్రం కడుపు నిండుగా నేనైతే అన్నం అయితే తింటున్నాను. సూపర్ అయితే ఉంది. చికెను చూడండి చూపిస్తాను. బా అదిరిపోయింది చికెన్ పీసు. కోయ్ కోయ్ కోన్ కోయ్ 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 కోన్ కోయ్. లైకులు చేయండి, మీరు లైకులు చేయండి. సూపర్ ఉంది కోడి మాంసం బిర్యానీ. ఆహా కోడి బా చికెన్ పీసు. బాబా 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 పుర్రే తింటుంటే ఉందండి, ఐస్ క్రీమ్లా కరిగిపోతుంది. అబ్బా బాబా బాబా మామూలుగా లేదు, సూపర్ ఉంది. ఇదిగోండి ఇదే మన ఇండియన్ బాస్మతి రైస్తో చేసినటువంటి అరాబీ స్టైల్లో హైదరాబాద్ దమ్ బిర్యానీ అయితే పెట్టారు. నాకు ఈరోజు అయితే శుభ్రంగా తినేసి మళ్ళీ నా పని అయితే నేను చేసుకుంటున్నాను. చూడండి ఇదిగోండి ఆ బొగ్గులు తీసుకొచ్చి దీంట్లో తిమ్మరించినప్పటికీ కుమ్మరించినప్పటికీ తల ప్రాణం తోక్కొస్తుంది. ఆ బొగ్గులు ఎక్కడన్నా మీద ఆడతాయో లేదంటే ముఖం మీద ఆడతాయో కాళ్ళ మీద ఆడతాయో తెలియదు. అందుకనేసే చాలా సేఫ్గా ఉండి చాలా జాగ్రత్తగా ఉండి ఈ బొగ్గులను తీసుకొచ్చి ఇలాగ వెయ్యాలి.
నేను ఒక్కనే డ్రైవర్ని మా ఇంట్లోనూ. పోనీ ఇంక వేరే వాళ్ళు చుట్టాలు లేదంటే కొడుకులకి డ్రైవర్లు, కూతురు డ్రైవర్లు వస్తారు. వాళ్ళని ఇక్కడ పని చేయనివ్వరు. వాళ్ళు కూడా గౌరవిస్తారు. పక్కన వాళ్ళని కూడాను డ్రైవర్లు అయినా కూడా ఇక్కడికి వచ్చి పని చేయండి అనేసి అనరు. వాళ్ళ చుట్టాల డ్రైవర్లు వస్తారు కదా, వాళ్ళనైతే శుభ్రంగా కారులో కూర్చుంటారు, శుభ్రంగా ఏసీలు వేసుకుని కూర్చుంటారు. భోజనం టయానికి శుభ్రంగా వచ్చి నాతో పాటు భోజనం చేస్తారు. ఈరోజు వాళ్ళు ఎవరు రాలేదు. వచ్చినా కూడా వాళ్ళని హెల్ప్ చేయండి అనేసి కూడా ఎవరు కూడా అనరు. కొంతమంది అయితే హెల్ప్ చేయనేసి అంటారు. వాళ్ళైతే వచ్చి శుభ్రంగా హెల్ప్ అయితే చేస్తారు. నేను ఒక్కనే డ్రైవర్ని కాబట్టి కొంత ఇబ్బందిగానే ఉంటుంది పని చేయాలన్నా. ఇక్కడ దివానీ బాయ్ గట్రా ఎవరు ఉండరు, నేనే పని చేసుకోవాలి. కొంతమంది అయితే దివానీ బాయ్ని పెట్టుకుంటారు, లేదంటే బయట నుంచి ఒక అతన్ని తీసుకొచ్చుకుంటారు. ఇదండి మొత్తానికైతే అయిపోయింది celebration. January 1 new year celebration అంతా కూడా శుభ్రంగా ఫ్యామిలీ మెంబర్స్తో మా సార్లు అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసి గడిపి చలిమంటలుగా ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. నేను కూడా వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇవన్నీ కూడా గుడారాలు, చలిమంటలు కాగే గుడారాలు. ఎడారి మొత్తం చాలా కలర్ఫుల్గా ఉంది.
Happy new year friend. ఇప్పటికే 2 షార్ట్ వీడియోలు చెప్పాను, మళ్ళీ ఇందాక నుంచి వీడియోలో చెప్తానే ఉన్నాను. ఇంకోసారి చెప్తే కొడతారేమో. Happy new year. ఇదండి మొత్తానికైతే సెలబ్రేషన్స్ అంతా కూడా అయిపోయినాయి. ఈ విధంగా అయితే సెలబ్రేషన్స్ జరుపుకున్నారు ఎడార్లకి వెళ్ళి. నేను ఇందాక వచ్చినప్పుడు లైటింగ్లు అన్నీ చూశారు కదా, అవన్నీ కూడా కైమాలే గుడారాలు. అలాగే దూరం నుంచి చూసినప్పుడు మొత్తం ఆకాశంలో నక్షత్రాలాగా కనపడతాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే కువైట్లో సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా చేసుకున్నారు మా సార్ వాళ్ళు. నేను బయటికి వెళ్ళి లేదంటే సిటీకి వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి అనేసి నేను మీకైతే చూపిద్దాం అనుకున్నాను. కానీ వీళ్ళు వెళ్ళలేదు, నన్ను వెళ్ళనివ్వలేదు. ఇలా ఉంటుంది. మనం స్పెషల్గా ఏమన్నా చేద్దామన్నా కూడా టైం ఉండదు. ఏదన్నా కేక్ కటింగ్ అన్నా లేదంటే మన ఫ్రెండ్స్ని మీట్ అయ్యి వాళ్ళకి happy new year చెప్పడానికి కూడా ఉండదు ఇక్కడ. మన ఫ్రెండ్స్ని మీట్ అవుతానికి కూడా ఉండదు. చూసారా ఎంతసేపు ఇక్కడ ఇదే వీళ్ళకే పని చేయాలి. ఇక్కడ ఉన్నంతసేపు అలా చెప్పు చేతల్లోనూ వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారో, వాళ్ళు ఏం డ్యూటీ చెప్తారో అయ్యే తప్ప ఈ కువైట్లో పని చేసుకున్న వాళ్ళకి, గల్ఫ్ దేశాల్లో పని చేసుకున్న వాళ్ళకి, ఇలా బయట దేశం వచ్చి పని చేసుకున్న వాళ్ళకి కొంతమందికి మాలాంటి వాళ్ళకి అయితే సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. మొత్తానికైతే 2024ని సాగనంపి 2025కి సుస్వాగతం పలికాము. 2024లో చేసినటువంటి తప్పులు, పొరపాట్లు, కొన్ని చెడు పనులు అవన్నీ కూడా మళ్ళీ 2025లో చేయకుండా నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంచెం ఆలోచించి ఒక ఇద్దరిని ముగ్గురినో ఫ్రెండ్స్నో తెలిసిన వ్యక్తుల్ని వాళ్ళకి చెప్పి మంచి పనైనా చెడు పనైనా కొంచెం ఆలోచించుకుని చేస్తే మనం చాలా సేఫ్గా ఉంటాం. 2024లో చేసినటువంటి తప్పుల్ని మళ్ళీ చేయకుండా, కొత్త సంవత్సరం కాబట్టి కొంతమందికి నమ్మకం ఉంటుంది, కొత్త సంవత్సరం మనం హ్యాపీగా ఉండాలి, లైఫ్ బాగుండాలనేసి అనుకుంటారు కాబట్టి నేను కూడా అనుకుంటాను. అప్పుడు చేసిన తప్పులు ఇప్పుడు ఈ రోజు నుంచి చేయకూడదు అనేసి నేను కూడా బలంగా నిర్ణయాలు తీసుకున్నాను. మీరు కూడా హ్యాపీగా 2-3 సార్లు ఆలోచించుకుని ఈ యొక్క 2025 సంవత్సరాన్ని హ్యాపీగా మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తారని, మంచి ఉద్యోగంతో మంచి లైఫ్తో ఈ 2025 సంవత్సరం మీకు నాకు గడవాలని, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని దేవుణ్ణి భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంవత్సరమే మారుతుంది, మన లైఫ్ మారదు, మనమే మార్చుకోవాలి. కొంచెం నిర్ణయాలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకుని మనం నిర్ణయాలు తీసుకుంటే మన లైఫ్ కూడా బాగుపడుతుంది, బాగుంటుంది. అదండి, సంవత్సరం మారుతుంది తప్ప మన బ్రతుకులు మారవనుకుంటాం. కానీ మనం తీసుకున్న నిర్ణయాలు మంచిగా ఆలోచించి తీసుకుంటే మన బ్రతుకులు కూడా మారుతాయి, మనం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటాం. ఇదండి మొత్తానికైతే 2024లో నా ఫోన్ ప్రాబ్లం వచ్చినా, సరిగా కనపడకపోయినా, సరిగా కొంచెం మాట వినపడకపోయినా, కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కూడా మీ కువైట్ కుర్రోడిని చాలా బాగా సపోర్ట్ చేశారు. తొందరలోనే మంచి ఫోన్ అయితే తీసుకుంటాను. అవసరమైతే ఇంటికి శాలరీ 2 నెలలు 3 నెలలు శాలరీ ఆపేసైనా కొంచెం మంచి ఫోన్ కొనుక్కొని మిమ్మల్ని ఇంకా మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తాను. చాలా బాగా ఆదరించారు. 2024 సంవత్సరం చాలా చాలా నేర్పింది. కొంచెం కష్టాలు చూశాను, మంచి చూశాను. అది ఆ రెండింటిని కూడా జ్ఞాపకం చేసుకుని ఈ 2025 సంవత్సరం ఇంకా మంచిగా ఉండడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటాకి నేనైతే ట్రై చేస్తాను. నాకు ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు తెలిసిన వ్యక్తులు, నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆదరించి వాళ్ళతో మాట్లాడి నిర్ణయాలు తీసుకుని ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు, ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాళ్ళని మీట్ అయ్యి వాళ్ళతో డిస్కషన్ చేసుకుని నేనైతే నిర్ణయాలు అయితే తీసుకుంటాను. చాలా వరకు కువైట్లో మంచి మంచి మిత్రులు, వ్యక్తులు, మన ఫ్రెండ్స్ అందరూ కూడా పరిచయం అయ్యారు యూట్యూబ్ ద్వారాను. నేను పనిచేసే చోట కూడా ఈ 2024లో నాకు వాళ్ళు చాలా ధైర్యం ఇచ్చారు. దేశంగా దేశము కువైట్ దేశంలో పనిచేస్తున్నాం, వాళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళందరూ కూడా పరిచయం అయ్యి వాళ్ళు కూడా నన్ను మంచిగా సపోర్ట్ అయితే చేశారు. యూట్యూబ్ కూడా మంచి సబ్స్క్రైబర్లని నాకు అందజేసింది, సపోర్ట్ చేశారు. చాలామంది కూడా రోజు కూడా అన్ని వీడియోలు చూస్తూ నాకు కామెంట్లు పెడతారు. తను సిస్టర్ గారు, ఇక మోర్ శ్యామ్ సుందర్ గారు, ఇక మన వాళ్ళందరూ ఉన్నారు. ఏమన్నా మర్చిపోతే క్షమించండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా 22 మంది కంపల్సరీగా లైక్లు అయితే చేస్తారు. వాళ్ళందరికీ రోజువారీ చూసేవాళ్ళు అటువంటి ఒక 500 మంది మన వీడియోని అయితే ఖచ్చితంగా చూస్తారు. వాళ్ళందరినీ కూడా ఆ పేరు పేరున ధన్యవాదాలు అందరికీ. ఫోను సరిగా పాపం కెమెరా బాగోపోయినా ఈ ఫోన్తోనే నేను మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేశాను. తొందరలో మంచి ఫోన్ అయితే తీసుకుంటాను. ఇంకా మంచిగా మిమ్మల్ని అలరిస్తాను. చాలా thank you. 2024 సంవత్సరం నన్ను చాలా బాగా ఆదరించారు. ఇంకా మీ సపోర్టు ఇంకా మంచిగా ఉండాలి. తెలిసిన వ్యక్తులకి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా మన ఛానల్ని షేర్ చేసి మనల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్. ఊహూ, happy new year friend 2025. జై హింద్.